ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో శ్రీకాంత్కు విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హీరో శ్రీకాంత్ మనందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఇతను నటించిన సినిమాలు ఎన్నో ప్రజల మధ్యలో వచ్చి చాలా గుర్తింపు పొందాయి. ఫ్యామిలీ హీరోగా ఒకానొకప్పుడు శ్రీకాంత్ని భావిస్తే ప్రస్తుతం నానిని భావిస్తున్నారు. ఇలాంటి అగ్ర హీరో చేసిన పని ద్వారా ఒక కుటుంబం విపరీతమైన ఇబ్బందులు పడిందని చెప్పుకోవచ్చు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళిన హీరో శ్రీకాంత్ సెలబ్రిటీ కావడం పట్ల అక్కడ ఉన్న ఆచారి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రత్యేక పూజలు నిర్వహించడం ద్వారా ఆ ఆలయం యొక్క ఈవో ఆ ఆచారికి మెమో జారీ చేయడం జరిగింది. ఒక పూజారి అయి ఉండి ఈ విధంగా భక్తుల మధ్య ప్రత్యేక దర్శనాలు నిర్వహించడం పట్ల తీవ్రంగా మండిపడినట్లు సమాచారం. ఈ వార్త తెలుసుకున్న హీరో శ్రీకాంత్ అతనికి మెమో జారీ చేయడం పట్ల తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు శ్రీకాంత్ కుటుంబం. అయితే హీరో శ్రీకాంత్ అతన్ని ఆదుకునే అవకాశం ఉన్నట్లు టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి. అతని ఉపాధి పోవడానికి కారణమైన శ్రీకాంత్ అతనికి ఉపాధి ఇప్పించే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో అర్థమవుతుంది.